హాయ్ అండి, welcome back to my channel. మన స్టైల్లో బందోస ఎలా పోసుకోవాలో తెలుసుకుందాం. ఈ బందోస అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. ముందుగా ఏ పప్పులు ఏ పిండితో పని లేకుండా ఇలా పది నిమిషాల్లో అయిపోతుందండి. దోశ అనేది చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. ఒక కప్పు బొంబాయి రవ్వ, ఒక కప్పు అటుకులు, ఒక అరకప్పు పెరుగు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా వాటర్ సరిపోతే కొంచెం వాటర్ పోసుకొని బాగా మిక్స్ చేసుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఈ దోశలోకి చట్నీ కొంచెం ఘాటుగా ఉంటే చాలా టేస్ట్గా ఉంటుందండి దోశ. ఈ దోశలో కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ వేసుకొని పచ్చిమిర్చి పల్లీలు బాగా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ బౌల్లో తీసుకొని కొంచెం చింతపండు, ఎల్లిపాయ రెబ్బలు, కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పోపు వేసుకోవాలి. బందోసలోకి చట్నీ రెడీ అయిపోయింది. ముందుగా నానబెట్టుకున్న ఈ పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ పిండి అనేది ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే దోశ అనేది అంత మంచిగా వస్తుందండి. కొంచెం కొంచెం పోసుకోవాలండి వాటరు. కొంచెం కొంచెం పోసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక అరకప్పు బియ్యం పిండి, కొంచెం జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి పిండి అనేది. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బందోసకి కొంచెం లోతు పాత్ర అయితే చాలా బాగుంటుంది. నేనైతే కళాయి తీసుకున్నాను. స్టవ్ సిమ్లో ఉంచుకొని కళాయి పెట్టుకొని కళాయి బాగా హీట్ అయ్యాక ఈ బందోసకి కొంచెం ఆయిల్ ఎక్కువగా పడుతుంది. కొంచెం ఆయిల్ పోసుకొని ఈ బందోస అనేది కొంచెం మందంగా పోసుకోవాలి. ఇలా పోసుకొని పైన మూత పెట్టి స్టవ్ సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సిమ్లో ఫ్రై చేసుకోవటం వల్ల లోపల పిండి అనేది లేకుండా చాలా బాగుంటుంది. ఇలా ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మళ్ళీ తీసి రెండో పక్క కూడా బాగా ఫ్రై చేసుకోవాలి మూత పెట్టి. ఇలా రెండో పక్క కూడా ఫ్రై అవుతుంది. అంతే, మన స్టైల్లో బందోస రెడీ అయింది. ఈ దోశ చాలా బాగుంటుందండి. స్పాంజీ స్పాంజీగా వస్తుంది ఈ దోశ అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా ఉంది, ట్రై చేస్తారా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.